నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ప్రవాసుడు ఒక లక్ష ఎనభై ఏడు వేల దినార్లతో పారిపోయాడని చెప్పేసి ఒక కువైటీ పౌరుడు మరియు ప్రవాసుడు పబ్లిక్ ప్రాసిక్యూషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే అతని యొక్క పేరును అంతర్జాతీయ వాంటెడ్ లిస్టులో చేర్చాలని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు ఒక కువైటీ పౌరుడు మరియు ప్రవాసుడు ఫిర్యాదు చేయడం జరిగింది. సాధారణంగా అతను ఒక కువైట్ లో కాంట్రాక్టర్ అన్నమాట. అలాగే చాలా మంది కువైటీలు మనం చూసుకుంటే ఇల్లు కట్టించుకునేటప్పుడు కాంట్రాక్టర్లకైతే అప్పగిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క కువైటీ మనం చూసుకుంటే ఇల్లు కట్టించమని చెప్పి రెండు ఫ్లాట్లు నిర్మించమని చెప్పేసి అతనికైతే అప్పచెప్పడం జరిగింది. అలాగే మొదటి ఫ్లాట్ కు మనం చూసుకుంటే మొదటి విడతగా డెబ్బై వేల దినార్లు ఇచ్చాడు. రెండవసారి మనం చూసుకుంటే ఒక లక్ష పదిహేడు వేల దినార్లు, అంటే మొత్తం ఒక లక్ష ఎనభై ఏడు వేల దినార్లు అయితే నిందితుడికి అయితే నిర్మాణ ప్రాజెక్టులో నిర్మిస్తాడని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అతను ఆ యొక్క డబ్బు తీసుకొని అయితే పారిపోవడం జరిగింది. దీంతో మోసపోయామని తెలుసుకున్న ప్రవాసుడు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు ఇచ్చినా వాళ్ళు సరిగా పట్టించుకోలేదని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కి వెళ్లి ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క ప్రవాసుడి పేరును అంతర్జాతీయ వాంటెడ్ నేరస్తుల లిస్టులో చేర్చాలని చెప్పేసి మాకు న్యాయం చేయాలని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు పబ్లిక్ ప్రాసిక్యూషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. మరి పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి కువైట్ లో డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.